స్వాగతం.
ప్రియ గారికి, ఏ రామకృష్ణ గారికి, మరి
తెలుగుదేశం పార్టీ ఆ రోజుల్లో
తీసుకొని ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో మహానాడు జరుపుకోవడం మన యొక్క మొదటి నుంచి మనకు వస్తున్న ఆనవాయితీ. ఈ సందర్భంగా మనం చేసినటువంటి తీర్మానాలన్నీ కూడా.
మాకు ఏదైతే కష్టపడిన కార్యకర్తలకు న్యాయం చేసే విధంగా చేస్తారని చెప్పి అని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
ఎన్టీఆర్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. స్టేట్ సెక్రటరీ తులసిరెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. దయచేసి.
సభాధ్యక్షులు మన జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి మల్లెల రాజశేఖర్.
పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన కార్యకర్త దేవుళ్ళందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జిల్లా మహానాడు కార్యక్రమంకి ముఖ్యమైన కార్యకర్తలు, లీడర్లు అందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా నియోజకవర్గాల్లో కూడా మనము మహానాడులు పెట్టుకొని ఆ నియోజకవర్గంలో ఉన్న తీర్మానాలు చేసుకొని మళ్ళీ జిల్లా మీటింగ్ పెట్టుకొని ఈ మహానాడులో తీర్మానాలు చేసి మనకి కడపలో జరగబోతున్న మహానాడులో ఈ తీర్మానాన్ని కూడా మన నాయకుడు chandrababu naidu గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. మహానాడు అంటే మొదటి నుంచి కూడా ఒక పండుగ వాతావరణం. మహానాడు అంటే కార్యకర్తలందరికీ కూడా ఎన్ని కష్టాలున్నా, ఇబ్బందులు పడినా, ఏం చేసినా, కేసులు వేయించుకున్నా కూడా అవన్నీ కూడా పక్కన పెట్టి ఒక పండుగ వాతావరణం లాగా కుటుంబ సభ్యులు అందరూ కలిసినట్టుగా మనమందరం కూడా ఈ మహానాడుకి కలవడం జరుగుతుంది. కేవలం మన రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాలు, ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా జరిగిపోతుంది, మహానాడులో నాయకులు ఏం మాట్లాడుతున్నారు, మన రాష్ట్ర భవిష్యత్తు కోసము తెలుగుదేశం పార్టీ ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు అనేది కూడా చర్చించడం జరుగుతుంది. అటువంటి మహానాడు కార్యక్రమంకి మీ అందరినీ కూడా స్వాగతం పలుకుతూ మనమే కాకుండా మన మనతో పాటు వంద మంది, వెయ్యి మంది అందరినీ కూడా ఎంతమందిని ఏకమవుతే అంతమందిని కూడా కార్యకర్తలని తీసుకొచ్చి కడపలో జరుగుతున్న ఈ మూడు రోజుల పండుగకి మీరందరూ కూడా కదిలి రావాలని చెప్పి మరొకసారి కోరుకుంటున్నాము. ఈరోజు మనము అధికారంలోకి వచ్చినాం. ఈ అధికారంలోకి రావడానికి వేదిక పైన ఉన్న పెద్దలు, ఇక్కడ ఉన్న మీరందరూ కూడా ఎంత కష్టపడున్నామో, ఎన్ని ఇబ్బందులు పడినామో, ఎన్ని కష్టాలు పడినామో మనము గుర్తు పెట్టుకొని ఈ ఈ ఐదు సంవత్సరాలు అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకొని మళ్ళీ మనం అధికారంలోకి రావడానికి ప్రతి ఒక్కటి కూడా మనము జాగ్రత్తగా ముందుకు తీసుకుని వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉంటేనే బాగుపడుతుంది రాష్ట్రం అనే నమ్మకము ప్రజల్లోకి వచ్చింది. మనం ఏ చిన్న పొరపాట్లు చేసినా కూడా అది ఇతర పార్టీలు దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని మన మీద వాడతారు. అందుకే ఈ ఐదు సంవత్సరాలు కూడా మనం చాలా జాగ్రత్తగా మన కార్యకర్తలని, మన వాళ్ళందరినీ కూడా చూసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గత ప్రభుత్వంలో ఇబ్బందులు పడినాము. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బాధ్యతలు తీసుకున్నాము. గత ప్రభుత్వంలో కష్టాలు పడినాము. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్యకర్తని కాపాడుకున్నాము. గత ప్రభుత్వంలో ఇబ్బందులు పడినాము. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బాధ్యతలు తీసుకొని మన భవిష్యత్తును బాగా కాపాడుకోవడానికి మనం అందరం కూడా ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం ఎంత. chandrababu naidu గారిని మన జిల్లాలోనే అరెస్ట్ చేసిన సంగతి మనం ఎవరు కూడా ఎప్పుడు కూడా మర్చిపోలేని సంఘటన. ఏ రోజైతే chandrababu naidu గారిని అరెస్ట్ చేయాలనే ఆలోచన వాళ్ళకు వచ్చిందో ఆ రోజే వాళ్ళ పతనం మొదలైంది. ప్రతి ఒక్క నియోజకవర్గంలో కార్యకర్తలందరూ దీక్షలు చేసినారు, పూజలు చేసినాము, మసీదులకు వెళ్ళినాము, చర్చిలకు వెళ్ళినాము. ఆయన రావాలని చెప్పి మనస్ఫూర్తిగా బయటికి రావాలని చెప్పి మనం అందరం కూడా కోరుకోవడం జరిగింది. ఈరోజు మనమందరం కూడా చూస్తున్నాం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పడినంత గత గత ఐదు సంవత్సరాల్లో ఇబ్బందులు పడినంతగా ఎప్పుడు కూడా కార్యకర్తలు ఇబ్బంది పడిండరు. ఈరోజు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu naidu గారు ఎక్కడ మన వాళ్ళు ఆవేశంతో అవతల మీద ఇబ్బందులు పడతారని చెప్పి ముందుగానే క్రమశిక్షణ పాటించాలి. మనమందరం కూడా వైసీపీకి మనకి తేడా ఏందో ప్రజలకి చూపించాలని చెప్పి ఆయన మన అందరినీ కూడా ఒక దారిలో తీసుకెళ్ళడం జరుగుతుంది.
ఇదే సంవత్సరము గత ప్రభుత్వము వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరంలో ఎన్ని తప్పుడు కేసులు పెట్టింటారు, ఎంతమంది ఆస్తులని దోచుకోయింటారు, ఎంతమందిని కే జైళ్ళకు పంపించింటారు, ఎంతమంది మీద రౌడీ షీటర్లు పెట్టింటారు. కానీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పుడు కేసులు లేవు, రౌడీ షీట్లు లేవు, దౌర్జన్యాలు లేవు, దోపిడీలు లేవు. కేవలం అంటే కేవలము అభివృద్ధి మీద దృష్టి పెట్టి మనం అందరం కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈరోజు నేను చెప్తున్నాము, మా అందరు కూడా నమ్మకం ఉంది. chandrababu naidu గారు ఏదైతే మన జిల్లాకి, మన రాయలసీమకి, మన రాష్ట్రానికి హామీ ఇచ్చినారో అవన్నీ కూడా తప్పకుండా తొందరలోనే నెరవేరుస్తారన్న నమ్మకం మా అందరికి కూడా ఉంది. ఎందుకంటే చాలా మంది కార్యకర్తలు ఇంకా మాకు పదవుల గురించి కానీ, లేకపోతే స్థానికంగా ఎఫ్పి షాపులో, ఫీల్డ్ అసిస్టెంట్లో ఇతర ఇంకా కొన్ని మారలేదని చెప్పి చాలా సందర్భాలు చాలా మంది బాధపడే సంఘటనలు మా దృష్టికి కూడా వచ్చినాయి. గతంలో వాళ్ళకి మనకి తేడా ఏంటంటే వాళ్ళు దౌర్జన్యంగా తీసేసినారు, మనము తప్పు ఉంటేనే తీసేయాల్సి వస్తుంది కాబట్టి అందుకే మనది కొద్దిగా ఆలస్యం అవుతుంది. ఈరోజు మనమందరం కూడా మహానాడు ఏదైతే కడపలో జరుగుతుందో దాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నీ కూడా మర్చిపోయి అన్నీ కూడా పక్కన పెట్టి, ఎందుకంటే పార్టీలో చాలా మంది నేను చూసినాను, ఎన్ని ఇబ్బందులు పడినా, ఎంత నష్టపోయినా, ఎంత ఆస్తి నష్టం వచ్చినా, ఏమి చేసినా కూడా పార్టీ అనగానే పార్టీ జోలికి ఎవరైనా వస్తే మాత్రం అందరం కూడా ఏకమవుతాము. కానీ నేను కూడా చాలా సందర్భాల్లో చెప్పిన, కష్టపడిన వాడి కన్నా కష్టపడని వాడే, పార్టీకి నష్టం చేసేవాడే గెలిచిన తర్వాత మొదటి దండేసేది వాళ్ళే. కానీ మొదటి దండ మనం వేసినా వేయకపోయినా పార్టీకి మనము ఎల్లప్పుడూ అండగా ఉండి పార్టీని ముందుకు నడిపించే బాధ్యత మనమందరం కూడా తీసుకోవాలా. చాలా మంది నష్టపోయినారు, తప్పదు. ఎందుకంటే ఈ పార్టీ కాకుండా ఇతర పార్టీలు ఏవి కూడా మన రాష్ట్రము, మన ప్రజలు, మన భవిష్యత్తు కోసము ఆలోచించే వాళ్ళు కాదు. ఈ సందర్భంగా మళ్ళీ ఆళ్లగడ్డలో మేము కూడా కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. అది కూడా ఇక్కడ మంత్రులు, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు, ఎంపీ గారు, అందరూ నాయకులందరూ కూడా ఉన్నారు కాబట్టి ఆళ్లగడ్డ నియోజకవర్గంలో మేము మహానాడు పెట్టినప్పుడు చేసిన తీర్మానాలన్నీ కూడా ఈరోజు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మొదట వచ్చేసి ఎవరైతే కార్యకర్తలు ఆరు సంవత్సరాలు పైన పార్టీలో అదే పదవిలో ఉన్నారో లేదా అసలు పదవి లేకుండా ఉన్నారో అటువంటి వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చి వాళ్ళకి పదవులు ఇవ్వాలని చెప్పి మొదట తీర్మానం చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రెండోది, అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మంది చాలా సందర్భాల్లో మీ మీద కేసులుంటే ఇవ్వండి, ఎమ్మెల్యేల మీద ఎంపీల మీద కేసులుంటే మొదట అవి తీసేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మా మీద కేసులు తీయాల్సిన అవసరం లేదు. అసలు సిసలైన తెలుగుదేశం పార్టీ జెండా వేసుకొని కార్యకర్తలు కష్టపడినారో అటువంటి వాళ్ళని తప్పుడు కేసులు వేసి రౌడీ షీట్లు ఓపెన్ చేశారో ఫస్ట్ వాళ్ళ కేసులు తీపిచ్చమని చెప్పి కూడా మేము తీర్మానం చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరి మూడోది, ఆలగడ్డ చివరి ప్రాంతము, ఇక్కడ ఉన్న మీ అందరికీ కూడా తెలుసు, కేసీ కెనాల్ నీళ్లు రాక ఆలగడ్డ ప్రాంతంలో చాలా మంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి చివరి ఆయకట్టు వరకు కేసీ రైతులను కాపాడుకోవాలని చెప్పి ఒక తీర్మానం పెట్టడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నాలుగోది, తెలుగు గంగ ప్రాజెక్ట్ ఏదైతే ఆలగడ్డ ప్రాంతంలో రైతులు కళ్ళ ముందర నీళ్లు పోతున్నా కూడా తెలుగు గంగ రైతులు మా ప్రాంతంలో నీళ్లు వాడుకోలేని పరిస్థితి. డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ పిల్ల కాలువలు లేకపోవడం వల్ల పడే ఇబ్బందులు చాలా సందర్భాల్లో అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. ఆలగడ్డ ప్రాంతంలో ఈ తెలుగు గంగకు సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఒకటి తీర్మానం చేయడం జరిగింది. మరి అదేవిధంగా గత ప్రభుత్వంలో ఉద్యోగాలు లేక ఎంతో మంది పెద్ద పెద్ద చదువులు చదువుకున్న పిల్లలు పక్క రాష్ట్రానికి వెళ్ళి ఉద్యోగాలు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకున్న పరిస్థితి. ఇక్కడ జిల్లాలో మరి మీ అందరు కూడా తెలుసు, బనగానపల్లిలో ఫ్యాక్టరీలు ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఇప్పుడు ఓర్వకల్లో కూడా వస్తున్నాయి, నంద్యాలలో కూడా మంచి హబ్బు. కానీ చివరిగా ఆలగడ్డకు వచ్చేకలికి ఒక వ్యవసాయం తప్ప వేరే వేరే మార్గం లేదు కాబట్టి ఆలగడ్డకు ఒక ఇండస్ట్రీ తీసుకురావాలని చెప్పి కూడా తీర్మానం చేయడం జరిగిందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి లోకేష్ అన్న గారి పాదయాత్ర ఈ జిల్లాలో జరిగినప్పుడు కూడా మరి ఎంతో సందర్భాల్లో ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా అందరూ కూడా మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆలగడ్డ ప్రాంతంలో కూడా మరి ఏదైతే రైతులు పడే ఇబ్బందులు తప్పకుండా తీరుస్తామని లోకేష్ అన్న గారు చెప్పినారో దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉందని చెప్పి కూడా పార్టీకి మరొకసారి గుర్తు చేస్తూ, మరి ఈ మహానాడుకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కడపలో జరిగే మహానాడుకి మనమందరం కూడా కదిలి వెళ్ళి బ్రహ్మాండంగా మూడు రోజులు మంచి భోజనాలు పెడుతున్నారు, మంచి కార్యక్రమాలు ఉంటాయి, మంచి మంచి నాయకులు మాట్లాడే సందేశాలు విని మనమందరం కూడా స్ఫూర్తి తీసుకొని పార్టీని ముందుకు నడిపించాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పార్టీకి, కార్యకర్తల దేవుళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై chandrababu naidu గారు, జై లోకేష్ అన్న, జోహార్ ఎన్టీఆర్.
జై జోహార్.